V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతో సుపరిచితులు, మీ అందరికీ చాలా సుపరిచితులు డాక్టర్ బ్రహ్మశ్రీ డాక్టర్ Kakunuri Suryanarayana Murthy గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి చాలా మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురుగారు, ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు.
మీకు అలాగే మా iDream ప్రేక్షకులకందరికీ దసరా శుభాకాంక్షలు.
నా తరఫున, iDream ప్రేక్షకులందరి తరఫున కృతజ్ఞతలు గురుగారు.
శుభమస్తు.
గురుగారు, టాపిక్ విజయదశమి. అమ్మవారు రాక్షసుణ్ణి సంహరించటం వలన ఆ విజయోత్సవంగా మనం విజయదశమి జరుపుకుంటామని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏంటి విజయదశమి యొక్క విశిష్టత తెలియజేయండి.
రాక్షసుడిని అనేదే సమస్య, ఒక్కడు కాదు, అనేకులు.
ఓకే,
రాక్షసత్వం మనలో ఉన్నటువంటి దుర్మార్గం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే ఆరింటిని కొన్ని వేల మంది లక్షల సార్లు చెప్పి ఉంటారు.
అవును.
ఈ ఆరింటికి మూలమైన ఇంకొక రూపం పేరు అసూయ. అసూయ కారణంగానే ఈ ఆరు ఉన్నాయి. ఈ ఆరింటిలో కూడా కామ, క్రోధ, లోభ ఒక సెట్టు, మోహ, మద, మాత్సర్యాలు ఒక సెట్టు. కామము మోహము ఒకటి, క్రోధము మాత్సర్యము ఒకటి, ఇలా చూసుకోవాలి. అమ్మవారు రాక్షస సంహారం చేసింది, విజయం సాధించింది. ఎవరి అమ్మవారు? మనలో ఉన్నటువంటి నిర్ణయాత్మకమైనటువంటి శక్తి. మనం పురుషకారంతో ఉన్నాం. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, రూపాన్ని ధరించి ఆలోచనలతో క్రియాత్మకంగా ఒక పని చేద్దాం అన్న సంకల్పంతో ఉండడమే పురుషకారం.
ఓకే,
ఈ ఆలోచన సక్రియగా మారినప్పుడు శక్తిని వినియోగించాల్సి వస్తుంది. మీరంతా వింటున్నారు అంటే శక్తి, నేను చెబుతున్నాను అంటే శక్తి, ఈ ప్రసార మాధ్యమం శక్తి.
శక్తి, ఓకే,
కనుక ఈ శక్తి రూపంలో మనం విజయం పొందాలి అంటే పాజిటివ్గా మన ఆలోచనలు ప్రయాణించాలి, వ్యతిరేకం కాకూడదు.
ప్రయాణించు. అవును.
9 రోజులు నవరాత్రులు అమ్మవారిని అంటే శక్తిని నవరూపాలతో అర్చించి అనేక నియమాలతో, మొదటి నియమం నేలపైన పడుకోవడం, రెండవ నియమం ఏకభుక్తం, మూడవ నియమం అబద్ధాలు ఆడకపోవడం, నాలుగవ నియమం సమాజంలో ఎవరికి కష్టం కలిగించకుండా ప్రవర్తించడం, ఐదవ నియమం, పొరపాటుగా కూడా ఇతరుల వస్తువులను దొంగిలించకపోవడం.
ఓకే, ఓకే.
ఆరవ నియమం, పొరపాటుగా కూడా ఇతరులకు నష్టం కలిగించే, కష్టం కలిగించే మాటలను ఇతరులతో కొండెములు అంటాం, చాడీలు పితీరులు చెప్పకపోవడం.
అవునవును.
ఎనిమిదవ నియమం, అనవసరంగా ఇతరుల విషయాల్లో జోక్యం కలిగించకపోవడం.
ఈ లాస్ట్ రెండు చాలా మంది చేస్తుంటారు గురుగారు.
తొమ్మిదవ నియమం, నేను పొందిన ఈ శక్తి ప్రపంచవ్యాప్తంగా అందరికీ మేలు కలగాలి అనే దీక్షతో ఉండడం. మై ఆలయం ఎవరిదన్నా కావచ్చు, ఆ దైవం చుట్టూ మనం తిరుగుతున్నాం. ఎందుకని? ఆలయం పెద్ద శక్తి అనుకుని, మనం చిన్న శక్తి కనుక.
అవును.
సూర్యుడు పెద్ద శక్తి కనుక సూర్యుని చుట్టూ చిన్న శక్తి అయిన భూమి తిరుగుతోంది.
తిరుగుతుంది.
భూమి కంటే కూడా ఇంకా చిన్న శక్తి చంద్రుడు కనుక భూమి చుట్టూ తిరుగుతున్నాడు. ఇలా పెద్ద శక్తి చుట్టూ చిన్న శక్తి అని ఆలోచన చేసి నవరాత్రులు ఈ నవ నియమాలతో ఉంటే విజయం సాధిస్తాం.
ఓకే.
అది 10వ రోజు. ఆ రోజు తప్పనిసరిగా దసరా నాడు శ్రవణ నక్షత్రం ఉంటుంది. శ్రవణము అంటే వినడం అని అర్థం. సుశ్రవ సుశ్రవసం, బాగా వినాలి. ఖగోళ విజ్ఞానం అంటే ఆస్ట్రానమీ, అస్ట్రాలజీ కాదు. అస్ట్రాలజీ ఆ ఫలితాలు చెప్పి కాసులు చేసుకునేది, అది సత్యమైంది కాదు అనే విషయం మనకు అనవసరం. ఖగోళ విజ్ఞానాన్ని పరిశీలించి శ్రవణము, ఎదుటివారు ఏం చెబుతున్నారో మనం వినే ఓపిక పెంచుకోగలిగితే అదే విజయం.
ఓకే.
మన వద్ద ఉన్న ఇన్ఫర్మేషన్ మన వద్దే ఉంటుంది.
అవును.
ఎదుటి వాళ్ళు ఏమైనా చెబుతూ ఉంటే అది కూడా వినేస్తున్నాం కాబట్టి నేర్చుకుంటామా లేదా తర్వాత సంగతి, వింటున్నాం ముందు.
నేర్చుకోవచ్చు ఇంకొంత. అవును.
అప్పుడు మన వద్ద ఆ విషయం రెట్టింపు అవుతుంది.
కరెక్టే గురువుగారు.
ఎనర్జీ, నాలెడ్జ్ అవసరం ఉంటే సమాధానం ఇస్తాం, లేదా నవ్వేసి ఊరుకుంటాం.
అవును.
ఇది విజయదశమి రహస్యం.
ఓకే.
బాగా వినడం నేర్చుకుందాం, ప్రశాంతంగా ఉందాం. శ్రవణ నక్షత్రం చంద్ర నక్షత్రం, అమ్మని గౌరవించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
సోదరి, కూతురు, అమ్మ అందరిలో కూడా శక్తిని గమనించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
విజయదశమి అంటే నవరాత్రులలో ఏ ఎనర్జీ మనం పొందామో ఆ పొందిన ఎనర్జీతో ప్రపంచానికి మేలు కలిగే పని చేయడం. మనం ఏం చేస్తున్నాం? జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తున్నాం, సాయంత్రం పూజ చేస్తున్నాం, పాలపిట్ట చూస్తున్నాం, దేవాలయ దర్శనం చేస్తున్నాం, కొత్త బట్టలు వేసుకుంటున్నాం. ప్రజలందరికీ నా కొత్త బట్టలు చూశారా అని ప్రదర్శన, ఎగ్జిబిషన్ చేస్తున్నాం. ఇంటికి వచ్చేసేసి అతి గుంభనంగా బంగారం అన్నట్లుగా ఆకాశింత జమ్మి ఆకు, చింత ఆకు వలె ఉండే చిన్నది, అలాగే రూపాయి కాసంత ఉండే ఆరే చెట్టు కొమ్మ ఆకు కాస్త పెద్దగా ఉంటుంది.
జమ్మి ఆకు.
జమ్మి ఆకు, ఆరే చెట్టు, వెండి బంగారం, వాటిని అందించి నమస్కారం చేస్తున్నాం.
ఓకే.
నిజానికి జమ్మి చెట్టు బెరడుకు అనేక ఆయుర్వేద విలువలతో కూడుకున్న ప్రయోజనాలున్నాయి. జమ్మి చెట్టు బెరడు ఉడకబెట్టి ఆ నీరు స్వీకరిస్తే మహిళలకు సంబంధించిన మాసిక నియమాలలో వచ్చే దోషాలు తొలగిపోతాయి. ఆయుర్వేద రహస్యం.
ఓకే.
కృష్ణ యజుర్వేదంలో బ్రహ్మదేవుడు అగ్నిహోత్రుని పుట్టిస్తే అగ్నిహోత్రుడు బ్రహ్మనే కాల్చడం మొదలెట్టాట. దాంతో ఆ బ్రహ్మ వెంటనే జమ్మి చెట్టును సృష్టించడంతో అగ్నిహోత్రుడిని శమింపజేయగలిగాడు ఆ ఆకులతో.
ఓకే.
కనుక జమ్మి ఆకులలో విపరీతమైన వేడి ఉంటుంది. పూర్వకాలంలో అగ్నిని మతించాలి అంటే ఒక చెక్క ముక్క మీద ఇంకో చెక్క ముక్క పెట్టేసి ఇలా మతించేసేసి అగ్ని జ్వాజ్వల్యంగా తీసేవారు కదా. ఆ దిగువన ఉండే చెక్క ముక్క జమ్మి చెట్టు, ఎగువన ఉండే చెక్క ముక్క రావి చెట్టు.
ఓకే.
ఇలా ఈ జమ్మి చెట్టును పూజించడంలో అర్థం ఏమిటి అంటే మనలో ఉండేటటువంటి కోపము, ఆగ్రహము, అగ్నిహోత్ర స్వభావము తొలగిపోవాలి.
అయితే గురుగారు కరెక్టే మీరు చెప్పింది, కానీ విజయదశమికి జమ్మి చెట్టుకే ఎందుకు కనెక్షన్?
అదే చెప్పబోతున్నాను. 9 రోజుల ఉపవాస దీక్షలో ఉపవాసం ఉండి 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 మనలో ఓపిక ఒక పతాక స్థాయికి చేరుతుంది. కొన్ని గంటలు ఓపికతో మనం ఉపవాసం ఉంటేనే నాకు కోపం రాదు కానీ అంటూ ఉంటాం.
<laughs> అవును.
అలాంటిది 9 రోజులు వినే ఓపిక తెచ్చుకోవాలి. కనుక జమ్మి చెట్టు ఆధారం మహాభారతం, ఆధారం రామాయణం.
ఓకే.
విరాట పర్వంలో పాండవులు అజ్ఞాతవాసం చేస్తూ మొట్టమొదటగా వాళ్ళందరి పేర్లు విజయ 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 అనే పేర్లే ఉంటాయి.
ఓకే.
నాటక పరిభాషలో కంకుభట్టు, వలలుడు, బృహన్నల, తంత్రిపాల, దామగ్రంథి ఈ పేర్లు మనం పెట్టుకుంటాం. కానీ ఐదుగురి పేర్లు రహస్యనామాలు విజయకేతనుడు, విజయసేనుడు అనే పేర్లే ఉంటాయి.
ఓకే.
తమ ఆయుధాలన్నింటినీ జమ్మి చెట్టు కొమ్మల్లో కట్టేశారు. ఓపిక కావాలి. వాళ్ళెవరు? పాండవులు,
అవును.
యోధాన యోధులు. అటువంటి వాళ్ళు ఒకచోట దాస్యం చేయడానికి వెళ్తున్నారు. ఎంత ఓపిక కావాలో.
అవును.
పైగా అర్జునుడు బృహన్నల, ఇంకెంత కావాలో ఓపిక. కనుక ధర్మరాజు కట్టేసి అబద్ధం ఆడాడు.
ఓకే.
ఇక్కడ మా తల్లిగారి శవం ఉంది అని చెప్పాడు ధర్మరాజు. ఒకసారి అంటే 3 సార్లు మహాభారతంలో కనిపిస్తాయి.
అబద్ధం.
సంవత్సర కాలం ఓపికగా కాలం గడిపేసిన తర్వాత ఉత్తర గోగ్రహణం పేరిట దుర్యోధనాదులు మళ్ళీ యుద్ధానికి రావడంతో ఉత్తర రాకుమారుడిని తన సారథిగా పెట్టుకుని ఉత్తరాకుమారుడిని అని మనం చెప్తూ ఉంటాం.
ఓకే.
ఆ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు పైన ఉండే ఆయుధాలు నేలపైన దించిన తర్వాత తన ఆయుధాన్ని చేత పట్టుకోగానే అర్జునుడు గాండీవి అయ్యాడు.
తీసి. ఓ.
ఒక్క సమ్మోహనాస్త్రంతో కౌరవులందరినీ ఓడించాడు. ఇది విజయానికి ప్రతీక. అర్జునుడికి ఉండేటటువంటి 10 పేర్లలో ఒక పేరు విజయుడు. కనుక విజయం పొందాలి, మనలో ఓపిక పెరగాలి.
ఓకే.
శమీ శమయతే పాపం. జమ్మి చెట్టు చేత పుచ్చుకుంటే మనం చేసిన పాపం తొలగిపోతుందట.
ఓకే.
పాపం అంటే ఈ 9 రోజులు ఏవైతే చేయకూడని అనుకున్నామో అవి చేయడమే.
ఆహా.
ఇతరులకి నష్టం కలిగించడం, ఇతరులకి కీడు కలిగించేటటువంటి మాటలని మనమే ప్రచారం చేయడం, ఇతరుల సొమ్ము అపహరించడం, ఇవన్నీ పాపాలు కాదు.
అవును,
తెలిసి తెలియక చేసి ఉంటాం.
కరెక్టే.
అవి తొలగించుకోవడం కోసం జమ్మి ఆకుల్ని పట్టుకోవాలి. శమీ శత్రు వినాశనం. శత్రువులు ఎవరు? అసూయ, కామక్రోధాదులు ఉన్నాయి, లోపలే ఉంటాయి.
ఉంటాయి.
బయట ఎవరు శత్రువులు కారండి, అందరూ మిత్రులే. వాళ్ళల్లో ఉండే ఈ అవగుణాలు మనకు కష్టం కలిగిస్తాయి.
అవును.
అలాగే వాళ్లకు కూడా మనలో ఉండే ఈ అవగుణాలే కష్టం కలిగిస్తాయిగా. కాబట్టి శత్రువులు ఎవరు అంటే అవగుణాలు, అవలక్షణాలు, అవి తొలగిపోవాలి.
ఓకే.
వీటిని పెద్దవాళ్ళకి ఇచ్చి చిరంజీవ అంటూ ఆశీర్వచనం స్వీకరించాలి. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శన. విజయదశమి నాడు మనం చేయవలసింది సూర్యోదయం కంటే పూర్వమే లేచి చక్కగా స్నానాధికాదులు చేసి ఉదయమే కొత్త బట్టలు కట్టుకోవాలి. సంప్రదాయపరమైన దుస్తులు ధరించి దేవతారాధన చేసి దీపారాధన చేసి ఇష్టంగా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చక్కగా తీపి పదార్థం తినాలి.
ఓకే.
ముందు తీపి, మధ్యలో తీపి, చివరిలో తీపి తప్పనిసరి.
ఆహా.
భోజనంలో ఆది మధ్య అంతం తీపి.
ఓకే.
సాయంత్రం 4:50 అపరాజిత ముహూర్తం అనే ముహూర్తం ఉంటుంది అన్నట్టు అమ్మాయి ఈ మధ్యకాలంలో ఒక్క idream సత్యం చెబుతుంది. ఇలాంటివి అనేక ఛానల్స్ మొదలయ్యాయి. ఎవరికి తోచింది వాళ్ళు ఇది అపరాజిత ముహూర్తం, ఇది ఈ సమయం, ఈ సమయంలో మీరు ఈ పని చేశారో విజయం మీదే, చేయలేదో మీరు అయిపోతారు అని బెదిరించే భయపెట్టే మాటలు చెబుతూ ఉన్నారు.
అవును.
అవేవి శాస్త్ర ప్రమాణాలు కావు. సూర్యాస్తమయానికి 48 నిమిషాల కంటే పూర్వం ఉన్న సమయం అపరాజిత ముహూర్తం.
ఓకే.
అలాగే సూర్యాస్తమయం అయిన తరువాత కూడా 48 నిమిషాల వరకు ఉంటుంది.
ఓకే.
5:30 to 6:30.
6:30.
ఈ సమయంలో మనం జమ్మి చెట్టును చూచి దర్శనం చేసుకుని నమస్కారం చేయాలి. ఈ ముహూర్తానికి అపరాజిత ముహూర్తం అని పేరు.
ఓకే.
ఈ సమయంలో శకున శాస్త్రం ఒకటి ఉంది. అందులో ఒక పక్షిని చూస్తే మేలని చెప్తారు కాబట్టి పాల పిట్టను చూడండి అన్నారు.
ఓకే.
ఏ పిట్టను చూసే అవసరం లేదండి, మీ మనసును మీరు చూసుకున్నా చాలు.
ఓకే.
నేను అన్యాయం చేయను, నేను ఎవరికీ పొరపాటుగా కూడా పితూరీలు చెప్పను, నా వల్ల ఎవరికీ ఏ కష్టం కలగకుండా నా ప్రవర్తన ఈ క్షణం నుంచి మార్చుకుంటాను. అదే దశమి, అదే విజయదశమి. ఈ సమయంలో మనం ఏ సంకల్పం చేసినా, ఓ ఇల్లు కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగంలో లేదా చదువులో ఉన్నత శ్రేణి కావాలి, అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, కంప్లీట్ అవుతాయి. ఎందుకని? 9 రోజుల నియమంలో మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకున్నారు.
మార్చుకుంటూ ఉంటారు. అవును.
వెర్షన్ మారిపోయింది.
అవును గురుగారు.
ఇప్పుడు 5G కాస్త 6G ఎలా మారిపోబోతోందో భవిష్యత్తులో మనం కూడా అప్డేట్ అవుతున్నాం. ఇతరులు నష్టం కలిగించకుండా. ఇదే విజయం.
ఓకే.
ఒక్క విషయం అండి, అప్డేట్ కాకపోతే అవుట్డేట్ అయిపోతాం. సనాతన భారతం, వైజ్ఞానికం, ధర్మశాస్త్రం, పురాణ విజ్ఞానం, వేద విజ్ఞానం, వీటన్నింటి పరమార్థం ఒక్కటే, మనల్ని విజ్ఞానవంతులుగా చెయ్యాలి. మనం అచ్చమైన స్వచ్ఛమైన నీతి గల వ్యక్తులుగా మారాలి. ప్రపంచానికి ఆదర్శప్రాయంగా మిగిలాలి.
ఓకే.
దుర్యోధనుడు, రావణుడు కాకుండా ఉండాలి.
<laughs> అవును.
ధర్మరాజు, రాముడు ఇలా కావాలి.
కావాలి.
అందుకే మన పండుగలు, ఆ పండుగలలో అతి పెద్ద పండగ దసరా పండుగ.
దసరా పండగ.
ఇది ఉద్దేశ్యం.
సంతోషం గురుగారు, చాలా అద్భుతంగా వివరించారు. నిజంగా నేను అడగాలనుకున్న క్వశ్చన్ కూడా నాకు ఛాన్స్ ఇవ్వలే, మీరే చెప్పేశారు. <laughs> ధన్యవాదాలు.
శుభమస్తు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీమతి సిస్లా జయప్రద గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, నవరాత్రులు ప్రారంభమైపోయాయి. మనం నవరాత్రుల్లో కనుక అమ్మవారిని ఆరాధిస్తే చాలా మంచి ఫలితాలు పొందవచ్చు, ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా నవరాత్రులు 9 రోజులు కూడా చేయటానికి వీలు పడని వాళ్ళకు కూడా మనకు ఒక ఆప్షన్ ఉంది. అది 3 రోజులు త్రిరాత్రులుగా గనక అమ్మవారిని పూజిస్తే అంతే రకమైన ఫలితం పొందుతామని చెప్పి కూడా అంటుంటారు.
అవును,
ఏంటమ్మా త్రిరాత్రి వ్రతం గురించి తెలియజేయండి.
తప్పకుండా నాన్న. సో నవరాత్రుల్లో అమ్మవారిని తలుచుకోవడమే మాకు మహా వరము, భాగ్యం.
నిజంగానే
అంటే సంవత్సరం అంతా చేయలేని వాళ్ళు కూడా ఈ 9 రోజులు చేస్తే సంవత్సరం అంతా అమ్మవారిని ఆరాధించిన అని చెప్పేసి మాకు శాస్త్రం ఉంది.
అంటే సంవత్సరం వరకు ఆరాధించాలి ప్రతిరోజు నిత్యం. అప్పుడు అమ్మవారు అనగానే కొంతమందికి భయం అనిపిస్తుంది కదా, అంటే శ్రద్ధగా చేయకపోతే, మడి ఆచారం చేసుకోకపోతే అమ్మవారి దగ్గర కోపం వస్తుంది అని.
అవును అవును.
అలాగే ఉండదు. అమ్మ అంటే మన అమ్మతో మనం ఎలా ఉంటామో అమ్మవారితో కూడా అలా చక్కగా ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పాతకాలంలో ఉండేటప్పుడు పద్ధతిలో ఉంటాయి కదా అమ్మ దగ్గర. సో పాతకాలంలో అమ్మ అంటే ఎలా ఉండేది, నాన్న ఇలా వెళ్ళు నువ్వు అని చెప్తే అలాగే అమ్మ అని క్వశ్చన్ వేయకుండా వెళ్ళేవాళ్ళు.
వెళ్ళేవాళ్ళు.
ఈ కాలంలో అమ్మలు కాదు, ఈ కాలంలో మమ్మీలు చెప్తుంటే పిల్లలు క్వశ్చన్లు వేస్తున్నారు, దానికి వీళ్ళు ఆన్సర్స్ చెప్తున్నారు.
అవును అవును అవును.
ఏదో వాళ్ళు తెలివైన వాళ్ళు పిల్లలు, వీళ్ళు చెప్పాలి అని అనుకుని చెప్తుంటే అది కాస్త విపరీత ధోరణి అయిపోయి దాని కాస్త భయం, అది ఇప్పుడు అమ్మవారికి కొంచెం చేయాలంటే ఇలా నిష్టగా ఉండాలి చేయాలని చెప్పేసి అని. అయితే ఖచ్చితంగా నియమాలు పాటించాలి అనేసి.
నియమాలు ఎక్కువ పాటించాలేమో అన్నట్టుగా. పాటించాలి.
కానీ ఇక్కడ నియమాల కంటే కూడా మన మనసు ప్రధానం. మనసుతో అమ్మవారిని ఎప్పుడూ ఆరాధిస్తూ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంటే అమ్మవారి పాదాలు, అమ్మవారి రూపం కనబడాలి మనకి. అలా కనిపించే తత్వం ఉన్నప్పుడు ఈ మడి ఆచారం కంటే కూడా ఈ ప్రార్థన అమ్మవారి దగ్గరికి చేరుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పద్ధతిలో అమ్మవారు ఆరాధించుకుంటూ అందరూ వచ్చారు.
అవును.
ఒక యుగంలో తపస్సు, విపరీతమైన తపస్సు చేస్తే కానీ భగవంతుడు అనుగ్రహం కలగలేదు. విపరీతంగా తపస్సు చేసి భగవంతుడు అనుగ్రహం కలగడము ఎలా వెళ్ళేవారంటే మానవులు కూడా దైవలోకానికి, స్వర్గలోకానికి, నరకలోకానికి అన్నిటికీ వెళ్ళగలంత స్థితి ఉండేది ఒక్కొక్క యుగంలో.
ఒకప్పుడు. ఓకే ఓకే.
యుగాలు మారుతున్న కొద్దీ మారుతూ ఉన్నారు, మనుషులు మారుతూ ఉన్నారు. ఒక యుగంలో చక్కగా ప్రార్థనలు, పూజలు, హోమాలు, జపాలు చేస్తే కూడా వాళ్ళకున్న స్వర్గలోకం అనేది విమానం, పుష్పక విమానాలు లాంటివి వచ్చి వెళ్ళేవాళ్ళం అని చెప్పి మనం సినిమాలో ఉండేది ఖచ్చితంగా.
అంతటి అదృష్టం కూడా ప్రాప్తించింది.
ఇవన్నీ మరి సినిమాలో గ్రాఫిక్స్లో చూపిస్తున్నారు కానీ మనకి పూర్వం అలాగా ఉండేది.
అవునవును.
అంటే మనుషులకి, మానవులకి అంత శక్తి ఉండేది. ఎప్పుడైతే మనసులో ఎక్కడో మానవులు ఎప్పుడైతే మారడం మొదలుపెట్టారో మనకున్న శక్తులు కూడా కనుమరుగైపోతూ ఉన్నాయి, కనుమరుగుతూ అయిపోతూ ఉన్నాయి.
ఓకే.
ఒక యుగంలో
మనం చేసే పాప పుణ్యాలను బట్టి అవన్నీ కూడా మార్పులు జరుగుతూ ఉన్నాయి.
మార్పులు చేర్పులు ఉంటాయి. సో ఒక యుగంలో వచ్చేసి ధర్మంగా బతికితే ఖచ్చితంగా మనం సాధిస్తాము, మనకు భగవంతుడు తోడుంటాడని చెప్పి భారతం, మహాభారతం అదే కదా మనకి.
అవును. అవునమ్మా.
సో ధర్మంగా నిలబడిన పాండవులకి గెలిచారు, కానీ అధర్మంగా ఉండే కౌరవులు గెలిచారా? గెలవలేదు.
లేదు.
మనకి మహాభారతం కానీ రామాయణం కానీ ఏం చూపిస్తున్నారంటే మనం కష్టపడి సంపాదించి ఏదైనా సరే మనం కష్టపడి చేస్తే అది వస్తుంది, అది ధర్మ మార్గంలో ఉంటే వస్తుంది. సో కలియుగం వచ్చినప్పటికి ఏమైందంటే ఇక్కడ నామస్మరణ చేస్తే కూడా భగవంతుని అనుగ్రహం ఉంటుంది.
ఓకే.
కాకపోతే మనం వెళ్ళలేము స్వర్గలోకానికి, అలా వెళ్ళలేమేమో, ఎందుకంటే ఆ శక్తులు పోయాయి. కలియుగం అంటే ఏంటి మనకి? పాపం.
అవును.
సో కలి అంటేనే పాపం, పాప భీతి అనేది ఎక్కువగా మనుషుల్లో తగ్గిపోతుంది అనేది కలియుగం.
ఓకే.
సో ఎప్పుడైతే ఇది జరగడం మొదలుపెట్టిందో ఇక్కడ మనకి భగవంతుడు ఏ రూపంలో వరం ఇచ్చాడంటే నామం కంటిన్యూస్ జపం చేయండి, నేను కనిపిస్తాను.
సో అలాగా ఈ నవరాత్రులు నామం చేసేవాళ్ళు చక్కగా చేసుకుంటూ ఎప్పుడు అమ్మవారు ఆరాధించుకునే వాళ్ళు ఉపాసకులు అందరూ కూడా. ఇప్పుడు మేమందరం కూడా ఉపాసన అంటే 9 రోజులు అమ్మవారిని ఒక కలశారాధన ప్రారంభం చేసుకుని కలసంలో అమ్మవారిని ఆహ్వానించి కలస రూపంలో పూజ చేస్తూ జపము, పూజలు, హోమాలు, తపస్సు అని చేస్తాం.
ఓకే. ఆహా!
సామాన్యంగా మామూలుగా వాళ్ళకి అంత ఆనవాయితీలు ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క ఇంటి ఆచారాలు, వాళ్ళ ఇంటి ఆచారంలో కలసం పెట్టుకుని పూజ చేసే తత్వం ఉంటే చేసుకుంటారు.
అవును.
లేదు అమ్మవారి శ్రీచక్రానికి శ్రీచక్రార్చన చేసుకోవడం, శ్రీచక్ర రూపంగా పూజించడం అనేది కొంతమందికి ఆనవాయితీ, అలా చేసుకుంటారు.
ఇంకొక ఆనవాయితీ.
అసలు ఏమీ లేకుండా ఒక అమ్మవారి లలిత అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకొని ఆవిడ పాదాల దగ్గర ఏదో ఒక రూపు పెట్టుకొని ఆ రూపు మీద కుంకుమార్చన చేసుకోవడం అనేది ఒక పద్ధతి.
ఓకే.
సో ప్రతిదీ మన పద్ధతి ప్రకారం వెళ్ళిపోతూ ఉంది. అయితే చెయ్యాలి అనే సంకల్పం ఎవరికైతే వచ్చిందో అది నిజంగా మన అదృష్టం.
మన అదృష్టం.
సో అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందని అర్థం. ఖచ్చితంగా చేయగల శక్తి మనకు వచ్చిందని చెప్పి అమ్మవారు మనకి ఇచ్చిన వరం.
వరం.
సో చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు చక్కగా. సో చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాల్లోనే 9 రోజులు, ఆ 9 రోజులు చేయలేము కానీ అమ్మవారి దగ్గర చేయాలని కోరిక ఉంది అన్న వాళ్ళకి ఈ 3 రోజులు త్రిరాత్రి వ్రతం.
ఉంది.
సో అదేంటంటే సప్తమి రోజు ప్రారంభమై, అంటే సరస్వతి అమ్మవారి రోజు ప్రారంభం చేసుకున్న వాళ్ళు సరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని అంటే మహాకాళి ఆఖరి 3 రోజులు చక్కగా కలశ స్థాపన చేసుకునే వాళ్ళు ఆనవాయితీ ఉంటే కలశ స్థాపన చేసుకొని ఆ విధంగా పూజ చేసుకోవడం.
ఆఖరి 3 రోజులమ్మా? ఓకే. ఓకే.
ఈ పూజకి మాత్రం ఖచ్చితంగా నియమాలు ఉంటాయి. ఎందుకంటే చేద్దాం అనుకున్నప్పుడు దాని పద్ధతి ప్రకారం చేయాలి.
ఎటువంటి నియమం? అవును.
లేదు అనుకుంటే నార్మల్గా మనం అష్టోత్తరం చదువుకోవచ్చు. పొద్దున్న ఒక అష్టోత్తరం, సాయంత్రం ఒక అష్టోత్తరం చదువుకోవచ్చు. లేదా లలిత సహస్రనామం వస్తే లలిత సహస్రం చదువుకొని ఆరాధించుకోవచ్చు, చక్కగా నైవేద్యం పెట్టచ్చు.
ఓకే.
దీనికి ఎటువంటి నియమాలు లేవు చేసుకోవాలనుకున్న వాళ్ళకి.
ఓకే.
కాకపోతే ఈ వ్రతం రూపంలో చేద్దామంటే మాత్రం ఈ వ్రతానికి ఏంటంటే నియమం కలశ స్థాపన చేసే అవకాశం ఉంటే కలశ స్థాపన, లేకపోతే శ్రీచక్రం ఉంటే శ్రీచక్రాన్ని కలశ స్థాపనగా అనుకొని అమ్మవారికి కుంకుమ అర్చన చేసి రోజు ఒక ముత్తైదుకి సువాసినిగా పూజ చేయాలి అమ్మవారి కింద.
ఓకే. ఆహా! ఓకే.
దీన్ని సువాసిని పూజ అంటారు. అంటే ఒక అమ్మాయిని ఒక సుమంగళిని పిలిచి చక్కగా పసుపు పారాయణ పెట్టి చక్కగా పసుపు, కుంకుమ, గాజులు, చీర, జాకెట్ ఇవి తాంబూలం ఇవ్వాలి. అలాగే ఒక బాల ముత్తైదు.
ఓకే.
సో బాలకు అంటే కుమారి పూజ అంటారు. సో కుమారి అంటే ఏంటంటే బాలలు, 5 ఏళ్లలో పిల్లల్ని బాలల్ని వాళ్ళు కుమారి పూజ అని కొంతమంది అంటారు, కొంతమంది బాల పూజ అంటారు.
ఓకే. ఓకే.
ఉపాసన శక్తి శ్రీ మేమందరం ఏంటంటే బాలక పూజ కింద లెక్కేస్తాం. మామూలుగా బయట అందరూ ఏమనుకుంటారంటే కుమారి పూజ అంటారు.
ఓకే.
సో కుమారి అంటే ఇక్కడ బాల అనేసి చిన్నపిల్లకి పూజ చేయాలి.
చిన్న పిల్లలే.
ఒక చిన్నపిల్లకి ఒక ముత్తైదుకి ఈ 3 రోజులు ఇంటికి పిలిచాక తాంబూలం, పండు తాంబూలం, భోజనం పెట్టి చేయాలి.
ఓకే.
లేదంటే కనీసం తాంబూలం ఇవ్వాలి. అంత స్తోమత లేదు మామూలుగా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళు చక్కగా ఒక జాకెట్ బట్టైనా పెట్టి తాంబూలం ఇవ్వాలి, ఒక ముత్తైదుకి ఒక బాలకి.
ఓకే.
ఎందుకంటే మన ఇంటికి ఆ రూపాల్లో అమ్మవారు వస్తుందని అర్థం.
ఓకే. ఓకే.
వచ్చి మన ఇంట్లో ఉండే ఏవైతే మన సంకల్పాలు ఉన్నాయో అవన్నీ ఆ రూపంలో ఆవిడ వచ్చి నెరవేరుస్తుంది, ఆస్వాదిస్తుంది అని చెప్పి ఈ పూజ చేస్తుంటాం. సో ఇది త్రిరాత్రి వ్రతం.
ఓకే.
సో చక్కగా చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం. అంటే ఏంటంటే విద్య ఆటంకాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా. సో మళ్ళీ వచ్చే సంవత్సరానికి వీళ్ళు ఏవైతే సంకల్పం పెట్టారో అమ్మవారి దగ్గర, ఆ సంకల్పంలో తీరుతాయి. అవి ధర్మం అయితే ఖచ్చితంగా తీరుతాయి.
ఆహాహా. ఓకే. మన కోరికలు న్యాయం ఉంటే.
చాలామందికి ఆ కోరిక ఉంటుంది కదా, మాకు సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, తప్పేం లేదుగా, ఎవరికైనా ఇల్లు కావాలనుకోవడం తప్పేం లేదు కదా, అది ధర్మమైన కోరికే.
అవును అవును అవును. అవును అవునమ్మా.
సో అలా కోరుకుంటే వచ్చే సంవత్సరం కల్లా మళ్ళీ సొంత ఇంట్లోకి వెళ్ళే అవకాశం ఈ వ్రతం చేసిన తర్వాత ఆ ఫలితం వస్తుంది వాళ్ళకి. అలాగే వివాహం కోసం కోరుకున్నారు, సో వివాహం వాళ్ళు వచ్చే ఏడాదికి చక్కగా వివాహం ఆ దంపతులతో మళ్ళీ అమ్మవారికి పూజ చేపిస్తాం.
ఓకే ఓకే.
ఇది ఇలాగా ఈ వ్రతాన్ని ఇలా చేస్తాం ఈ విధంగా.
ఓకే.
సో ఈ విధంగా చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన మార్గం. చక్కగా చేసుకోవడం, చేసుకోలేము అంత స్తోమత లేదండి కానీ చేసుకోవాలని అనిపిస్తుంది అంటే కుంకుమార్చన చేసుకోండి చక్కగా, అంతే.
సరిపోతుంది.
సాయంకాలం పూట పొద్దున్న ఒకసారి సాయంకాలం ఒకసారి దీపారాధన పెట్టి చక్కగా కుంకుమార్చన చేసి మీకు వచ్చిన పండు ఫలము ఏదో నైవేద్యం పెట్టుకోండి.
ఓకే.
పెట్టుకొని ఆవిడకి సంకల్పం చెప్పండి, ఈ వ్రతం నియమాల ప్రకారం నేను చేయాలి వచ్చే ఏడాది, నాకు ఆ శక్తిని కలిగించు అని దండం పెట్టుకోండి.
శక్తిని.
ఖచ్చితంగా వచ్చే ఏడాదికి ఆ శక్తి వచ్చేస్తుంది, చేసుకోవచ్చు చక్కగా.
ఓకే. అమ్మ, మంత్రం నామజపం ఏమన్నా చెయ్యాలి అని అంటే?
చక్కగా చేసుకోవచ్చు. అంటే లలితా సహస్రనామాన్ని చదవాలని చెప్పారు ఈ 3 రోజులు.
ఓకే.
దేవి సప్తశ్లోకి పారాయణలు ఉంటాయి, అవి చేయాలి. దేవి సప్తశతి పారాయణ చేయించడం ఈ అంటే విశేషంగా జరుగుతాయి.
ఓకే. ఆహా.
సో విశేషంగా చేసేవన్నీ నేను అందులో మనం సామాన్యంగా చేసుకుంటే మా చక్కగా లలితా సహస్రనామం, అది రాని వాళ్ళు అష్టోత్తరం, సరస్వతి అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం, మహిషాసురమర్దిని అని అష్టోత్తరం ఉంటుంది, ఆ అష్టోత్తరం చేసుకోవచ్చు.
ఓకే.
ఇవి కూడా నోరు తిరగదంటే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని కంటిన్యూగా చదువుకుంటూ కుంకుమ అర్చన కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవచ్చు.
ఓకే.
అమ్మవారి ఫోటో దగ్గర ఒక తమలపాకు పెట్టి, ఒక రూపు లేకపోయినా పర్లేదు, తమలపాకు పెట్టి తమలపాకులో కాస్త కుంకుమ అర్చన చక్కగా కుంకుమతో శ్రీమాత్రే నమః అని 108 సార్లు తక్కువ కాకుండా చదివితే అమ్మవారు ఆ ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ ఏంటి అంటే మనం ఏ విధంగా చేస్తాము, ఎంత ఆర్భాటంగా చేస్తామని కాదు, ఉన్నవాళ్ళు శక్తి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి నియమ ప్రకారంగా చేస్తే ఆవిడ సంతోషిస్తుంది.
ఓకే.
అంటే ఆవిడ సంతోషం అంటే అది మనకు సంతోషమే. అంటే మనం ఇంత బాగా చేసామని మన మనసుకు అనిపిస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి. చాలామంది అంటారు, నాకు సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదండి, నాకు ఇలా తయారు చేసుకుంటే అనిపిస్తుందండి అంటారు.
అనిపిస్తుంది అంటారు.
అది మన మనసుకు సంబంధించింది. అమ్మవారు అలా చేయమని ఇలా చేయమని అడగలేదు. కాకపోతే అలా చేయకపోతే మనం పూజ చేసేంత ఫీలింగ్ అనిపించదు కొంతమందికి, అందుకని చేసుకోండి అని.
అనిపించేది. అవును.
ఉండి చేయగలిగిన వాళ్ళు చక్కగా ఈ విధంగా చేసుకోండి.
ఓకే.
లేకపోతే అలాంటి చేయాలని అనే సంకల్పం పెట్టి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయండి చక్కగా.
ఓకే.
శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని పొద్దున్న సాయంత్రం దాకా జపం చేసినా సరే ఈ నవరాత్రుల్లో చేసిన ఫలితం వస్తుంది.
అమ్మ, దీక్షలు తీసుకుంటూ ఉంటారు కదా భవానీ మాల అని చెప్పి, ఇది 9 రోజులు చెయ్యాలా, లేదు అంటే ఇప్పుడు ఈ పూజ 3 రోజులు ఎలా అయితే చేసుకుంటున్నామో అలా 3 రోజులు దీక్ష తీసుకున్నా సరిపోతుందంటారా?
తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ మన మనసుకు సంబంధించినవి కదా.
దీక్ష అంటే 41 రోజులు. మామూలుగా దీక్ష అంటే ఏ దీక్ష అయినా 41 రోజులు.
ఓకే.
కానీ స్త్రీలకి ఆ 41 రోజుల దీక్ష అనేది ఇబ్బంది వస్తుంది కనుక దాన్ని కాస్త కుదించారు. సో 21 రోజులని, 11 రోజులని, అలాగే 5 రోజులని ఇలా కుదించారు.
ఓకే.
ఈ కుదించే దాంట్లో ఇక మన మనసుకి ఏమనిపిస్తే అది, లేదు నాకు కొంచెం 3 రోజులైనా చేసి వేసుకొని చేసుకొని అనిపిస్తే చేయొచ్చు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే శాస్త్రం కాదు, మన మనసు సంబంధించింది.
మనకు అనిపించినట్టుగా.
శాస్త్రాలు చెప్పినట్టు మనం చేయాలి అంటే కొన్ని విషయాలు చేయలేము, కొన్ని విషయాలు మనం వెళ్ళలేము. కానీ మనకు మాత్రం ఒక ఉత్సాహం ఏంటంటే అమ్మవారి దగ్గర ఈ రోజు దీక్షగా ఉండాలి, కనీసం ఒక రోజైనా ఉపవాసం ఉండాలి, దీక్షగా ఉండాలి అనిపిస్తే చక్కగా ఉండండి. ఆ సంకల్పం అమ్మవారు మీకు, మీరు అనుకున్న సంకల్పం వచ్చింది అంటే అమ్మవారి అనుగ్రహం ఉందని అర్థం.
ఓకే.
అక్కడ మనకి ఒక గంట సేపు అయినా అమ్మవారి జపం చేయాలి అని అని అనిపించిందంటే అది మన సంకల్పం అనేది కాదు, భగవంతుడు మనకు ఇచ్చిన ఒక అవకాశం.
ఓకే.
సో అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేక మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే పర్వాలేదు చేయండి, ఎలా చేసినా ఆ పూజ ఆ సేవ అంతా భగవంతుడు చేసే ఏదైతే చేస్తామో మనకుండే ప్రారంధ కర్మల శాంతి.
చెందుతుంది ఆయనకి.
సో అందుకని చేసుకోమని చెప్తారు. సో దేవుడి విషయంలో ఎలా చేసినా ఓకే అని చెప్పేస్తున్నాం ఇవాళ.
ఓకే.
దానివల్ల ఏమైందంటే అది కొంచెం విపరీత ధోరణిలోకి వెళ్ళింది, కొంతమందికి అది చాలా తక్కువగానే అయిపోయింది.
అవును.
కానీ నియమాలు అనేవి కొన్ని ఉంటాయి. నియమం పాటించే ప్రకారం చేయాలంటే ఆ శాస్త్రంలో ఏం చెప్పారో ఆ ప్రకారంగా చేసుకుని వెళ్ళాలి. అది కొంచెం కష్టంగానే ఉంటుంది.
అవును. అవును.
నిజం ఎప్పుడైనా కొంచెం నిష్ఠూరంగానే ఉంటుందిగా. సో ఆ కష్టాన్ని భరించి చేయగలను అనుకుంటే చేయొచ్చు.
ఓకే.
లేదు నా మనసు నచ్చినట్టు చేసుకోగలను, అంత కష్టం పడలేను అనుకుంటే ఇది కూడా చేసుకోవచ్చు. రెండు అవకాశాలు మనకి మన సనాతన ధర్మం ఇచ్చింది చక్కగా.
ఇచ్చింది. కష్టం అని చెప్పి భగవంతుడికి దూరం ఉండడం కన్నా మనకు నచ్చిన పద్ధతిలో భగవంతుడికి దగ్గర ఉండడం మేలు.
దగ్గర అవ్వాలి, మంచిదే కదా అది. ఒక నామాన్ని చేసుకొని మనకి కలియుగంలో భగవంతుడి దగ్గరికి చేరే అవకాశం ఉందని చెప్పి ఇచ్చారు మనకి.
అవును. అవును.
ఇంతకు మించింది ఏం కావాలి ఇంకా? సో అందుకని చేసుకోవచ్చు.
అంతే అమ్మా.
అలాగని నాకు శుభ్రంగా నేను పొద్దున్నే లేచి ఓన్లీ నామం చేయమను కదా అని చెప్పేసి అవకాశం ఉన్న వాళ్ళు కూడా పూజ చేయడం మానేసి నామం చేస్తే ఆ ఫలితం రాదు.
ఓకే. ఓకే.
అవకాశం లేని వాళ్ళకి ఇది అంటే కనీసం ఒక బట్టలు కొనుక్కునే పరిస్థితి లేదు, కానీ అమ్మవారి మీద అంటే ఇష్టం, ప్రేమ ఉంది, పూజ నామం చేయండి, అమ్మవారు చూసి దండం పెట్టుకోండి, ఆవిడ ఆ శక్తి ఇచ్చేస్తుంది అంతే.
ఓకే.
అంతేగాని ఉన్న వాళ్ళు ఆ పని చేయమని కాదు, చేయగలని వాళ్ళు సుమోత అంతే.
స్తోమత వీలు చూసుకొని దానికి తగ్గట్టుగా వెళ్ళాలి.
ఆర్థిక మనం ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ఆర్థిక మాన్యాన్ని వాళ్ళ వాళ్ళ పరిస్థితి బట్టి చేయండి అమ్మవారికి అనేసి.
అవును. అవును. ఓకే.
నవరాత్రుల్లో ఎందుకంటే విశేషంగా చేస్తాం నవదుర్గలు చాలా విశేషమైన రూపాలు. ఈ రూపాల్లో మనం పూజిస్తే అర్చిస్తే మనకుండే ఏవైతే మనం అనుకున్న బాధలు ఉన్నాయో అవి తొలగిపోతాయని చెప్పి భగవంతుడు ఇచ్చిన వరం మనకి.
ఓకే.
సో చక్కగా చేయమని చెప్పేసి ఈ విధంగా చేసుకుని వెళ్ళడమే.
ఓకే.
అంతేగాని దీనికి నియమాలు అంటూ ఆచారాలు అంటూ మనం వెళ్తే కొంచెం కష్టంగానే ఉంటాయి.
అవును.
ఆ ప్రకారం చేయాలి. వాళ్ళు చెప్పినట్టుగా ఇంటికి వేద పండితులను పిలిపించడం, వాళ్ళు చేసే పూజా కార్యక్రమాలు చేయించడం, జప తపస్సులు హోమాలు చేస్తారు. అది చాలా వైభవంగా చాలా బాగుంటుంది. అంటే సంవత్సర గ్రహశాంతి జరిగిపోతుంది ఒక రోజు అలా చేపిస్తే.
ఓకే.
కనీసం నవరాత్రుల్లో ఒక రోజు చేయమని చెప్పి అంటారు. అందుకే మనకి గుళ్ళో చండీ హోమాలు చేస్తాం.
సో చండీ హోమానికి రండి అందరూ దండం పెట్టుకోండి అనేసి. ఎందుకంటే చేయగలిగిన వాళ్ళు చండీ హోమాన్ని టికెట్ కట్టుకుని చేసుకుంటారు, లేని వాళ్ళు జస్ట్ దండం పెట్టుకున్నా కూడా ఫలితం వస్తుంది.
అవును. ఓకే.
ఆ తీర్థం తీసుకున్న ఫలితం వస్తుంది. ఎంత చెట్టుకి అంత గాలన్నట్టు ఎంత మనం చేస్తే ఆ ఫలితం మనకు వస్తుంది. వచ్చే అది కొంచెం పెరుగుతుంది శక్తి మనకి.
వస్తుంది.
అంతేగాని మాకు ఉన్నా సరే నేను ఇవ్వము, రూపాయి ఇవ్వము, కానీ ఇలాగే చేసేసి సంపాదించేసుకుందాం అంటే అది అంతే ఉంటుంది, మారదు.
అంతే ఉంటుంది. అవును.
కానీ చేసుకోవాలనే కోరిక ఉన్న వాళ్ళ కోసం ప్రతి దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది, ఖచ్చితంగా 100% ఉంటుంది.
ఉంటుంది. ఓకే. సంతోషం అమ్మ, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.